బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా 1220 లైవ్ ఎపిసోడ్లో ఏదైతే వేదాలు, శాస్త్రాలు, ఋషులు మునుల యొక్క తపస్సు ఏ విధంగా చేశారు, వేద శాస్త్రాల యొక్క రహస్యం ఏంటి, హిందూ మాన్యత, పారలౌకిక సందర్భం ఎలా ఉన్నది అన్ని వివరాలు ఈ యొక్క వీడియోలో మనము కొద్దిగా తెలుసుకుందాము. మహాభారత్ అనగా భారతదేశంలో ఒక ప్రముఖమైన భారత కావ్యము, అంటే హిందూ సనాతన ధర్మంలో గొప్ప కావ్యముగా అయింది. దీన్ని స్మృతి ఇతిహాస వర్గంలోకి వచ్చేసింది. ఎందుకు అంటే భారతదేశంలో కావ్య గ్రంథాలు అనుసారంగా ధార్మికంగా, కొన్ని పౌరాణికంగా, కొన్ని చరిత్రాత్మకంగా, కొన్ని దార్శనిక గ్రంథాలు ఉన్నాయి. విశ్వంలో వీటి యొక్క లిస్టు చాలా ఉంది. సాహిత్యిక గ్రంథాలు, మహాకావ్యాలు హిందూ ధర్మంలో ముఖ్యంగా గ్రంథ రూపంలో కూడా ఉన్నాయి. హిందూ మాన్యతలు, పౌరాణిక సందర్భాలు మరి స్వయం మహాభారతం అనుసారంగానే ఉంటూ ఉంటాయి. అలాగే ఈ కావ్యం యొక్క రచయిత వేదవ్యాసుడు. వేదవ్యాసుడు గొప్ప కావ్యాలను రాశారు. దీనిలోనే వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, గుహ్య రహస్యాలతో కూడిన నిరూపణ కూడా ఇచ్చారు. ఇవే కాకుండా ఆ కావ్యంలో న్యాయము, శిక్ష, చికిత్స, జ్యోతిష్యము, మరలా యుద్ధనీతి, యోగశాస్త్రము, అర్థశాస్త్రము, వాస్తుశాస్త్రము, శిల్పశాస్త్రము, కామశాస్త్రము, ఖగోళ విద్య మరియు ధర్మశాస్త్రము, ఈ విధంగా విస్తారంగా వర్ణన చేయటం కూడా జరిగింది. ఇక వైదిక సాహిత్యంలో స్మృతి అని ఎందుకు అంటారు అంటే, సృష్టి నియమం కర్త రచయిత అయినటువంటి బ్రహ్మ విరాట పురుషుడైన పరబ్రహ్మ యొక్క వేద ధ్వనిని విని ఈ యొక్క జ్ఞానాన్ని ప్రాప్తి పొందాడు. తర్వాత అన్య ఋషులకు కూడా దాని ద్వారా ఈ సాహిత్యాన్ని శ్రవణం యొక్క పరంపర ద్వారా వారు గ్రహించటము, వారు ముందు ముందు వంశావళికి మరలా శ్రవణం పరంపర ద్వారానే అందించటము జరిగింది. అందుకనే ఈ యొక్క పరంపరను శృతి పరంపర అని అంటారు. శృతి పరంపర అంటే దానిపైన ఆధారితమైన కారణం వల్ల శృతి సాహిత్యము అని అంటూ ఉంటారు. శృతి అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యి ఉండొచ్చు. పూర్వకాలంలో ఇప్పట్లాగా పేపర్లు, పుస్తకాలు, గ్రంథాలు, మరి ప్రింటింగు, రాయటాలు, లేఖనం అవన్నీ ఏమీ లేవు కదా. మరి అందుకని విని ధారణ చేసేవాళ్ళు. మళ్ళీ ఇంకొకరికి గురువులు శిష్యులకు చెప్తూ ఉండేవాళ్ళు. అలా పరంపర బ్రహ్మదేవుడి దగ్గర నుంచే ఇది స్టార్ట్ అయింది. పరబ్రహ్మ యొక్క విశ్వరూపాన్ని చూసి జ్ఞానాన్ని తను అనుసంధానం, తను వేద ధ్వనిని విని మరి జ్ఞానాన్ని పొందాడు. ఆ వేద ధ్వనిని మన ఋషులు మునులకి కూడా చెప్పాడు. ఈ సాహిత్యమును అలా అలా ఇప్పటి తరాల వరకు అందింది. అంటే తర్వాత కొంత గ్రంథ లిఖనం అనేది ప్రారంభమైంది. ఇప్పుడు దీనిలో ఒక విషయమే మనము నారాయణి సైన్యము, ఇది గంభీరమైనటువంటి సైన్యము, యాదవుల యొక్క సైన్యము. చాలామందికి డౌట్ వస్తుంది, కృష్ణుడు తన సైన్యాన్ని శత్రుపక్షంలో ఎందుకు నిలబెట్టాడు? దీని గోపనీయమైన రహస్యం ఏంటో ఈ రోజు తెలుసుకుందాము. నారాయణ గోపయాన్ అని దీన్ని యాదవ సైన్యాన్ని అంటూ ఉంటారు. యాదవుల సైన్యం 18 అక్షరముల సైన్యం. ఇది ద్వారకా సామ్రాజ్యం, శ్రీకృష్ణ పరమాత్మని యొక్క సైన్యము. అక్కడ సర్వకాలిక సర్వోచ్చమైన సైన్యము అని కూడా చెప్తారు. వీళ్ళు ప్రతిద్వంది రాజ్యం కొరకు తయారు చేశారు. కానీ ఇది చాలా చాలా భయంకరమైనది, అంటే శక్తిశాలి అన్నమాట. నారాయణి సైన్యంతో భయంతో చాలామంది రాజులు ద్వారక పైన యుద్ధాన్ని ప్రకటించటానికి కూడా భయపడ్డారు. వాళ్ళ విరుద్ధంగా యుద్ధం చేయటానికి కూడా ప్రయత్నం చేయలేకపోయాడు. అందుకనే ద్వారక యొక్క అర్జునుడు వైపుకు చాలామంది మరి రాలేదు. అటు పక్కన నారాయణి సైన్యం ఉంది కౌరవుల పక్షాన. మరి పాండవుల పక్షాన వచ్చి చాలామంది రాజులు యుద్ధం చేయటానికి భయపడ్డారు. ద్వారక కృష్ణుడు రాజనీతి మరియు యాదవుల యొక్క ప్రతిభ యొక్క మాధ్యమంతో ఎక్కువగా అది నియమించడం, తయారు చేయటం జరిగింది. ఎందుకు మీకు తెలుసు కదా. మరి ఎప్పుడైతే మధురలో జరాసంధుడు 18-17 సార్లు దండయాత్ర చేసి పూర్తిగా ధ్వంసం చేస్తున్న సమయంలో రాత్రికి రాత్రే మరి ఆ ద్వారక నుండి, బృందావనం నుండి ద్వారకకు వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది కదా. అందుకని దీని ద్వారకలోనే కాకుండా ఈ బృందావనంలోనే నారాయణి సైన్యాన్ని తయారు చేశారు. దీని ఉపయోగం కోసమే యాదవులు తమ సామ్రాజ్యాన్ని ఎక్కువగా భారతదేశంలో అనంత ఎక్కువగా విస్తరింప చేశారు. అనేక చోట్ల అనేక దేశాల్లో కూడా ఉన్నది. ఇప్పుడు అమెరికా సైన్యము అన్ని దేశాల్లో ఏ విధంగా విస్తరించి ఉన్నదో, సముద్రంలో, కొండల్లో, పర్వతాల్లో, ఏ దేశంలో అయినా సరే ఎవరు రెడీగా ఉండదు. ఎప్పుడైతే సిగ్నల్ వస్తుందో ఆ దేశం మీద వాళ్ళు అటాక్ చేయటానికి. మరి ఇది అదే విధంగా కృష్ణ పరమాత్మ కూడా తమ నారాయణి సైన్యాన్ని మరి ఇలా విస్తరింపజేశాడు. కానీ కౌరవులకు ఎందుకు ఇచ్చాడు ఇంత గొప్ప సైన్యాన్ని అని అంటే దానికి ఒక కారణం ఉండి ఉండవచ్చు. భగవాన్ శ్రీకృష్ణుడు తన నారాయణి సైన్యాన్ని మరి ఏ భేదభావము లేకుండా మరి ఎందుకు ఇచ్చారంటే ఆయన ఏమీ రాజు కాదు, విశాలమైన సైన్యము ఆయన మాట ప్రకారం ఏమీ ఉండదు. తన సేనాధిపతిగా ఎప్పుడైనా నియమితం చేసేవాడు. బలరాముడు రాజుగా ఉన్నాడు. మరి తర్వాత ఉగ్రసేనుడు ఉండేవాడు మొదట్లో, తర్వాత బలరాముడు ఉన్నారన్నమాట. తర్వాత మరి కృష్ణుడి యొక్క సైన్యము కృష్ణుడు ఎదురుగా మరి విరుద్ధంగా నిలబడి యుద్ధం చేస్తుందంటే చేయగలరా? ఎవరైనా సరే మన సైన్యం ఎదురు పక్షానికి వెళ్ళినా వాళ్ళు మన మీద అటాక్ చేయటం కష్టం. అందుకనే ఇచ్చాడేమో. తమ సైన్యం యొక్క మేలు కోసం తను ఎలా యుద్ధం చేస్తాడు? అందుకని కృష్ణుడు వాళ్ళ సైన్యాన్ని కూడా ఖతం చేయలేకపోయాడు. ఇక్కడ ఫస్ట్ జవాబు ఏంటి అంటే, కృష్ణుడు ద్వారకా రాజు అయితే కాదు, సేనాధిపతిగా ఆయనకి సైన్యం మీద ఎటువంటి అధికారము లేదు. సేన అనేది యాదవులకు సంబంధించింది. బలరాముడు ఆయన తండ్రి. తర్వాత కృష్ణుడు సైన్యానికి అధిపతి ఏమీ కాదు. కృష్ణుడు ఎప్పుడైతే మధుర మొదలైన చోట సైన్యాన్ని యుద్ధం కోసం ఉపయోగించాడో అప్పుడు ఆయన రాజుగా ఏమీ కాలేదు, సేనాపతిగా అయ్యి పంపిస్తూ ఉండేవాడు బలరాముడు. సేనల యొక్క మధ్యన యుద్ధం జరుగుతూ ఉండేది. ఇది ముఖ్యమైన విషయం. కృష్ణ పరమాత్మ ఈ ఎందుకు సైన్యాన్ని ఇచ్చాడు అని. ఇంకా రెండవ విషయం, ఈ సైన్యంలో భగవాన్ కృష్ణుడికి విరుద్ధంగా విరోధిగా ఉన్నారు కదా, వేరు వేరు సంపాదతమైనటువంటిది. ఇక్కడ చర్చనీయాంశమైనది ఏంటి అంటే సనాతన ధర్మం యొక్క స్థాపన ఎలా జరుగుతుంది, వేరు వేరు స్వభావ సంస్కారాల మధ్యన ఇక్కడ ఉన్నది. ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ సహమతము ఏమీ కానప్పుడు ఆ కారణం వల్లే మహాభారత యుద్ధము తర్వాత యాదవుల సమాప్తం కూడా అయిపోయారు. విరోధంగానే వీళ్ళందరూ యాదవ యుద్ధ సైనికులు కూడా, యాదవుల వంశంలో ఉన్న ప్రముఖులు కూడా మన సైన్యాన్ని సర్వనాశనం అయ్యేటువంటి కౌరవుల పక్షాన మీరు ఇచ్చారు, సర్వనాశనం చేశారు మీరని కృష్ణుడి మీద చాలా కోపంగా ఉండేది. అందుకే యాదవ వంశం, యాదవుల సైన్యం మొత్తం సమాప్తం అయిపోయింది. అందుకే కృష్ణుడికి విరోధిగా అయ్యారు. శ్రీకృష్ణుడు సైన్యం ఎందుకు సైన్యాన్ని ఎందుకు చంపడం జరిగింది? మరి నారాయణీ సైన్యం లాస్ట్ విపక్షంలో నిలబడ్డారు కదా. అయితే ఇది చాలా చర్చనీయాంశమైంది ఆ రోజులో కూడా. అక్కడ పరస్పరం యుద్ధాన్ని వదిలిపెట్టల, పెద్ద యాటమిక్ బాంబు లాగా శక్తిశాలి అస్త్ర శస్త్రాలతోటి ఒకళ్ళు మించి ఒకళ్ళు యుద్ధం చేసుకున్నారు. యాదవులంతా చనిపోయారు. ఇక్కడ పాక్షికంగా చూసినట్లయితే కృష్ణుడికి తెలుసు అందరూ ఏదో ఒకనాడికి చనిపోవాల్సిందే. యాదవ వంశం అన్నా యాదవ సైన్యమన్నా ఆయనతో పాటు వచ్చినటువంటి అంశావతారాలు దేవతలు ఎవరో అయ్యి ఉండొచ్చు కదా. సమయం ఆసన్నమైంది మహాభారత యుద్ధంతో. ఇక తను ఉండేది లేదు, తన అవతారం చాలించేది లేదని తెలుసేమో, అందుకే ఈ విధంగా చేసి ఉండవచ్చని కొంతమంది అభిప్రాయం. ఇప్పుడు కూడా యాదవ వంశం, యాదవ కులం కూడా నాశనం అయిపోయింది. అది మీకు అందరికీ తెలిసిందే. శాంబుడు గర్భవతిగా నాటకం ఆడుతూ ఋషులు మునులను అవమానపరిచినప్పుడు వాళ్ళు శాపం పెట్టి నీ కడుపున సోలం పుడుతుంది, అది దాంతోటే మీరు మీ యొక్క వంశం సర్వనాశనం అవుతుందని శాపం పెట్టారు. గాంధారి శాపం పెట్టింది. అనేక మంది యొక్క ఋషి శాపం వల్ల అది జరిగేదే ఉంది అని తెలుసు కృష్ణుడికి. ఆ ముసలాన్ని అరగదీసి సముద్రంలో కలిపినప్పుడు అవి అస్త్రశస్త్రాలైనవి, దర్భపుల్లలైనవి, కర్రలైనవి, ముసలం అయింది. దాంతో కొట్టుకొని యాదవ వంశం మొత్తం కూడా ఖతమైపోయింది. మరి లాస్ట్కి ఇలాగా మానవులు ధర్మస్థాపన కోసం వచ్చాడు. మరి ఎందుకు తన వంశాన్ని నాశనం చేసుకున్నారు అంటే యాదవులందరూ కూడా దుర్మార్గులుగా అయ్యారు. వికర్మలు చేస్తూ పేరు ప్రఖ్యాతుల కోసం తాగుడు తందనాలు వేయటము, ఈ యొక్క ధర్మాన్ని విరుద్ధంగా ప్రవర్తించటము, కృష్ణుణ్ణి ఎదుర్కోవటము, బలరాముణ్ణి ప్రశ్నించటము, అలా చేసిన కారణం వల్ల మరి కృష్ణుడు ఉదాసీనమైపోయి ఇంకా ఎందుకు అయిపోయింది సమయం అంటూ ఈ యొక్క వంశాన్ని నాశనం అవ్వటానికి యుద్ధం చేసుకుని కొట్టుకోవటము కూడా జరిగింది. అచ్చా, పరం శాంతి. ఇంకా దీనికి సంబంధించిన కొన్ని విషయాలు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. బేహద్కే బేహద్ పరం మహాశాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో లైవ్లో కూడా చాలా విషయాలు అనంతభాయ్ ద్వారా బాపూజీ చెప్పిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోలు కూడా అందుతూ ఉంటాయి. కనుక మీరు ఛానల్ని జ్ఞానాన్ని కూడా అందరికీ అందిస్తూ జ్ఞానదానం మహాదానంగా యథార్థమైన సత్యమైన సనాతన జ్ఞానాన్ని పంచటానికి నిమిత్తులు అయితే శ్రేష్టమైన ఆత్మలుగా అందరినీ జాగృతం చేసిన వాళ్ళు అవుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.